బర్రె ఈనడానికి రెడీ అయింది. చాలా కష్టపడుతుంది, పెయిన్స్ చాలా ఉంటాయి, చాలా కష్టపడుతుంది, బాధ అనిపిస్తుంది. ఇది తొలిచూడి ఫస్ట్ డెలివరీ, చాలా ఇబ్బంది ఉంటుంది. కొంచెం నాలుక బయటికి వచ్చింది, కొంచెం బయటకు వస్తే లాగడానికి ఛాన్స్ ఉంటుంది. కొంచెం అయితే బర్రె ఈనడానికి రెడీ అయింది. ఇంతకుముందు అట్లుండి వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేస్తున్నా. మస్తు. డాడీ ఇక్కడ రా. బావ నువ్వు ఆడుకో.
ఏంట్రా ఇందాక నుంచి అరుస్తున్నాను, ఫేస్ కనిపించదే?
కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాంలే.
Happy moment. దుడ్డే మంచిగానే ఉంది, దుడ్డలో కదలికలు కనబడతాయి. అట్లాడు ఇట్రా, బాగా ఇబ్బంది పడుతుంది. పో అర్జర్ జర్ పో, అడిదిక్కు అడిదిక్కు, నీ బిడ్డ మంచిగా పడుతుంది. నడు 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 చో జర్.
వండుకుంటేనే హైలైట్, మంచిగా ఫ్రెషింగ్ చేస్తారు.
అది నేను వచ్చే వరకే ఈనింది.
10 minutes later.
ఇలా బయటికి వస్తుంది. బర్రె కింద పడుకుంటే తొందర డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మాకు తెలుసులేరా.
లాగాలి, లాగితే తొలిసూరి కాబట్టి ఫస్ట్ డెలివరీ, అందుకే దానికి చాలా ఇబ్బంది పడుతుంది. మంచిగా పట్టుకోర్రి. డెలివరీ అవుతుంది, డెలివరీ అవుతుంది. దీనికి జాతకం చూపిద్దాం, దీనికి జాతకం చూపిద్దాం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
4 గంటల 20 నిమిషాలకు డెలివరీ అయింది. వా, సక్సెస్ఫుల్లీ దుడ్డు వచ్చింది. హాయ్ బ్రెడ్ తుడిచి దుడ్డు వచ్చింది. ఏ హ్యాపీలీ దుడ్డు ఏంటిది? Lady female. Great day to us. ఈరోజు 2 బర్రెలు డెలివరీ అయినాయి, 2 females. Congratulations, you got baby girl. Congrats, happily you got baby, baby girl. Daddy నీకు డ్యూటీ వచ్చింది. మా డాడీ రోజు పొద్దున మంచిగా వండుకుంటాడు, ఇవాళ నుండి పాలు వినడానికి పొద్దున నాతో లేస్తాడు.
బర్రె డెలివరీ అయింది. గ్రేట్ డే. దుడ్డే కూడా మంచిగా ఉంది, కానీ కొంచెం బక్క ఉంది దుడ్డే. మొత్తం అన్ని దిగబడ్డట్టు బర్రెట్ల. దాని దూడు డాడీగా. ఈరోజు రెండు రెండు బర్రెలు ఈనినాయి మా ఫామ్లో. దానిపైన ఇది ఇంకోటి చూపిస్తా. First one. Hi, hello చెప్పు. ఇది ఈనింది. ఇది పొద్దున 11, 12 ఆ టైం. It's new friend. నాకాలి, నాకితే మంచిగా వదిలే ఇక. నాకు ఇలా ఈ రెండు అనిపించింది డైరెక్ట్, అది కూడా అనిపిస్తుంది, అది నైట్ చేస్తుంది కదా.
అందుకే అన్న మనిషి ఉండాలా నాకు కొద్దిగా.
ఈ నిమిషం, ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను. దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా.
నాకితే దానికి బాడీకి ఏం లేకపోతే కాకపోతే మన సుండు టైపు లేపు ఉండాలి.
మొత్తం అంటే నాకితే అది క్లీన్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది.
ఎర్ర బర్రె దుడ్డు ఆవిడకి కట్.
పాలు తాగడానికి ప్రయత్నాలు చేస్తుంది. లే, లేచి పాలు తాగు. ఇలా రెండు. ఏం పేరు పెట్టమంటావు నీకు? మా డాడీ పేరు పెట్టాలి.
Many months later.
జున్నుగానికి పానం ఆగదు, డ్యూటీ అయిపోతున్నా, ఇటు రావాలి.
ఫస్ట్ టైం లైఫ్లో అమ్మ, అక్క, చెల్లి కాకుండా ఒక కొత్త రిలేషన్ కనిపిస్తుంది.
I love you.